Hi viewers, welcome to Filmibeat. నేను మీ Anusha. Tollywood star hero Junior N T R, Bollywood handsome hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న latest movie War two. Yash Raj films Spy Universe భాగంగా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈ భారీ చిత్రం తెరకెక్కింది. ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళం భాషల్లో War 2 విడుదల కానుంది. ఇక ప్రమోషన్స్లో భాగంగా హృతిక్ లేటెస్ట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తారక్పై ప్రశంసలు కురిపించారు. Jr NTR ఒక అద్భుతమైన వ్యక్తి. ఇప్పటి వరకు నేను వర్క్ చేసిన కోస్టార్లలో డ్యాన్సుల కోసం రిహార్సల్స్ అవసరం లేని ఒకే ఒక్క హీరో Jr NTR అని అన్నారు. ఎందుకంటే ప్రతి స్టెప్ ఆల్రెడీ ఆయన లోపలే ఉంటుంది. రిహార్సల్స్ లేకుండా డ్యాన్సులు చేయడం చూసి నేను ఆశ్చర్యపోయాను అంటూ హృతిక్ చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాలో మా ఇద్దరి మధ్య ఒక డ్యాన్స్ సాంగ్ ఉంది. తారక్తో పనిచేయడం నాకు ఎక్స్ట్రాడినరీ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకొచ్చారు. ఇక అతని నుంచి ఎంతో నేర్చుకున్నానని Hrithik Roshan అన్నారు. ఇక గతంలో కూడా War 2 గురించి Hrithik Roshan మాట్లాడుతూ షూటింగ్ చాలా తేలికగా జరిగిపోయింది. ఇప్పటి వరకు నా కెరీర్లో అత్యంత ఈజీగా అయిపోయిన సినిమా ఇదేనని అన్నారు. అలాగే వార్ వన్ కంటే War 2 బెటర్గా ఉంటుంది అంటూనే నా సినిమా గురించి నేనే ఇలా గొప్పలు చెప్పుకోకూడదు, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ మూవీ చేసినందుకు చాలా గర్వంగా ఉంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నా అని అన్నారు Hrithik Roshan. ఇక రెండు వేల పంతొమ్మిదిలో Hrithik Roshan, టైగర్ ష్రాఫ్ హీరోలుగా వచ్చిన War movie blockbuster success సాధించింది. ఇప్పుడు దానికి సీక్వెల్గా War 2 తెరకెక్కుతోంది. ఇందులో ఎన్టీఆర్, హృతిక్ ఇద్దరు రా ఏజెంట్లుగా కనిపించనున్నారు. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్కు మంచి రెస్పాన్స్ వచ్చింది మనకు తెలుసు. మరో పది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ యాక్షన్ థ్రిల్లర్పై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా తారక్కు బాలీవుడ్ డెబ్యూ కావడంతో అభిమానులు ఎంతో ఎక్సైటింగ్గా ఎదురుచూస్తున్నారు. తెలుగులో ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ విడుదల చేస్తున్నారు.